మనకి వ్యూస్ తక్కువ వచ్చినా కానీ మన ఆటో డ్రైవర్లు అనే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలని అయితే నేను ఈ కంటెంట్ అయితే ఎంచుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మీకు చెప్పే కంటెంట్ ఏంటంటే మన బండి ఎక్కువ రోజులు తుప్పు పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది మీకైతే ఈరోజు తక్కువ బడ్జెట్లో అయిపోద్ది అనమాట. ఆ వీడియో అయితే తీస్తున్నాను, పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండానే. అప్పుడే మీకు నేను ఏం చెప్తున్నాను అనేది అర్థమవుద్ది అనమాట. అలాగే చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి ఇంప్రెస్ చేస్తుంది అనమాట మన వీడియో. ఎందుకంటే మన దాంట్లో కంటెంట్ ఉంది కాబట్టి, ఎటువంటి సుత్తి సోది లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా లైక్ చేస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే మీరు తక్కువ బడ్జెట్లో అంటే నేను చాలా సింపుల్ సొల్యూషన్ ఎంత అవుతుంది అనేది మీకు లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ నేను ఎక్కడెక్కడ ఆయిల్ అయితే పెడుతున్నాను, ఎంత తుప్పు పట్టకుండా ఉంటుంది. మనకి బండి అనేది ఎంత తుప్పు పడుతుంది అంటే కంపెనీ మెల్టింగ్లు ఉంటాయి కదా, ఆ మెల్టింగ్లో జాయింట్లోకి అయితే వాటర్ పోయి ఉండిపోద్దండి. ఆ వాటర్ పోయి ఉండిపోవడం వల్ల మనకు తెలియదు, అది అలా కొంచెం కొంచెం తుప్పు పట్టేస్తుంది అనమాట. కన్నం పడిపోయి అక్కడ బాటం గట్రా వదిలేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే సెల్లలు కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను ఎక్కడెక్కడ ఆయిల్ పెట్టుకోవాలో అన్నీ చెప్తాను. ఇప్పుడైతే కుదిరిన కాడికి పెట్టి చూపిస్తాను. అలాగే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎప్పుడన్నా సరే కొత్త వెహికల్ తీసుకున్నప్పుడు మనం బండి కడుగుతాం కాబట్టి అస్తమానుని తుప్పు పట్టడానికి అయితే కొంచెం స్పీడ్గా అవుతుంది. అదే ఇంజిన్ ఆయిల్ పోయడం వల్ల అందులోంచి వాటర్ వెళ్ళి జారిపోద్ది అనమాట. వాటర్ అయితే అక్కడ ఉండదు, ఇంజిన్ ఆయిల్ తోసేస్తుంటుంది బయటికి, కాబట్టి తుప్పు పట్టడానికి అవకాశం ఉండదు. సో ఒకసారి చూపిస్తాను రండి, ఇలాగా మీకు అర్థమైపోద్ది పూర్తిగా ఇందులోని. ఇది చూసారు కదా ఈ గాళ్ళు, ఇదైతే కంపెనీ మెల్టింగ్ అనమాట. మనం ఇందులో ఇంజిన్ ఆయిల్ పోసుకుంటే, ఈ గాలిలో ఇంజిన్ ఆయిల్ పోసామంటే మాత్రం ఎప్పటికీ కూడా తుప్పు పట్టడానికి అవకాశం అయితే ఉండదు. ఒకవేళ ఎప్పటికో లేట్గా పట్టినా తప్పులేదు, కానీ ఇప్పుడైతే ప్రజెంట్ కొంచెం స్పీడ్గా అయితే పట్టదనమాట. నేను పోసినట్టే పోసుకోండి మీరు. ఇవన్నీ కూడా మనం ఇంజిన్ ఆయిల్ పోసుకునే గాళ్ళు మెల్టింగ్ చూసారు కదా, ఎంత ఇంజిన్ ఆయిల్ వెళ్తుందో చూడండి ఇందులోకి. చేస త్వరగా తుప్పు పట్టడానికి అయితే అవకాశం ఇదేనండి. మన బాటం త్వరగా పోద్ది కాబట్టి మనం ఇంజిన్ ఆయిల్ పోసుకోవడం అయితే చేయడం వల్ల అయితే ఎప్పటికీ కూడా తుప్పు పట్టదు. అలాగే కొన్ని కాలం కొద్దిగా ఎక్కువ కాలం అయితే ఉంటుంది బండి. మనకి మెయిన్ బయట నీట్నెస్ కాదండి, ఇందులో కూడా చూసుకోవాలి. అప్పుడే మన బండి ఎక్కువ కాలం నిలబడాలంటే మన దగ్గర. చూడండి, ఇదంతా కూడా చాలా తక్కువ బడ్జెట్లో అయిపోద్ది. కానీ మనం ఎవరో పెద్దగా పట్టించుకోము వీటిని. తుప్పు పట్టే వరకు అయితే ఆగుతాం. ఇందులో కూడా ఇందులో పోసేయడం అయితే చేయండి. ఇందులో అవటలు ఉంటాయి, అవటలు కూడా పాడవకుండా ఉంటాయి ఆయిల్ పోస్తాం వల్ల. ఈ పైనుండి చూపించాను, ఇవన్నీ కూడా మనకి చాలా మంచిది. సో ఇవన్నీ సూత్రాలు. అలాగే స్ప్రింగ్, బ్రేక్ స్ప్రింగ్ కూడా ఆట అవ్వకుండా ఉండాలంటే ఇంజిన్ ఆయిల్ పోసుకోవాలి. ఎప్పుడైనా బ్రేక్ దొక్కేటప్పుడు కిస్సు కిస్సు మన సౌండ్ వస్తుంది కదా, అప్పుడు ఇక్కడ చిన్న హోల్ ఉంటుంది, దగ్గర తీసుకురండి.
ఇక్కడ చిన్న హోల్ ఉంటుంది అనమాట. హోల్, చిన్న హోల్ ఉంటుంది ఇక్కడ చూసినట్టయితే మీరు. ఇందులో ఇంజిన్ ఆయిల్ పోసుకొని స్ప్రింగుల్లో కూడా ఆయిల్ పోయడం అయితే చేయండి. కొంచెం సౌండ్ అయితే తక్కువ వస్తుంది బ్రేక్ తొక్కేటప్పుడు. చూసారు కదా, ఇటుపక్క అయిపోయింది. అలాగే నెక్స్ట్ అటుపక్క పూర్తిగా పెడతాం చూడండి. ఇదంతా కూడా మనం ఇంజిన్ ఆయిల్ పోసుకున్నట్టయితే అంటే కొంచెం బండి అయితే చిరాగ్గా కనిపించినా కానీ తుప్పు పట్టదు. 2 రోజులు ఉన్న తర్వాత మనం తుడిచేసుకోవడం చేయండి. క్లాత్ ఇచ్చి తుడిచేస్తే మొత్తం మట్టి అనేది పట్టదనమాట, పోతుంది మట్టి. మనం మెయిన్ ఇవే చూసుకోవాలండి. బండి కొనేసుకొని తిప్పేసుకున్నాం అన్నది కాదు, మెయిన్ సూత్రాలు అయితే ఇవి తెలుసుకోవాలి. బండి కూడా ఎలా చూసుకోవాలి, ఎక్కువ రోజులు ఎలా మన్నాలి అనేది అయితే మీకు ప్రతిదీ కూడా మన వీడియోలో వస్తుంది. చూడండి, మీకు నచ్చితే ఒక నాలుగైదు వీడియోలు అయితే చూడండి. చూసిన తర్వాత నచ్చితే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి. ప్రతిదీ కూడా ఇరుకుల్లోకి ప్రతి గాడిలోకి మనం ఇంజిన్ ఆయిల్ పెట్టుకున్నట్టయితే తుప్పు పట్టే అవకాశం ఉండదు. ఫ్రంట్ ఇటుపక్క ఎలా ఉందో సేమ్ అటుపక్క కూడా అలాగే ఉంటుంది. మీకు ఎప్పుడన్నా సరే డోర్లు సౌండ్ వస్తుంటే తీసుకునేటప్పుడు గట్రా పట్టేసుకొని ఇందులో కూడా మనం ఇంజిన్ ఆయిల్ పోసుకున్నట్టయితే డోర్లు కూడా త్వరగా పోకుండా ఉంటాయి, కిసి కిసిమ సౌండ్ రాదు. ఈ మెల్టింగ్లు ఉన్నాయి కదా, ప్రతి మెల్టింగ్లో కూడా మనం ఇంజిన్ ఆయిల్ పెట్టుకున్నట్టయితే లైఫ్ చూసేద్దండి మన దగ్గర బండి. చూసారు కదా, ఈ ప్రతి మెల్టింగ్లో కూడా మనం ఇంజిన్ ఆయిల్ పెట్టుకున్నట్టయితే లైఫ్ అయితే చూస్తుంది బండి అనేది త్వరగా తుప్పు పట్టదండి. మనం చాలా నీట్గా మనం చూసుకుంటేనే మనకి లైఫ్ అనేది వస్తుంది అనమాట బండి. లేదంటే అస్తమానం ముక్కలు కట్టించుకొని వెల్డింగ్ చేపిస్తే బండి అయితే చాలా గలీజ్గా అయిపోద్ది. కాబట్టి సో నేను చెప్పిన సూక్తులన్నీ పాటించండి. తర్వాత ఇంకోటి ఏంటంటే డోరు, చాలా డోర్లు చూసాను ఇక్కడ పుచ్చిపోతున్నాయి. అక్కడ తుప్పు పట్టడానికి గల కారణం ఏంటంటే ఒకసారి ఇలా చూపించండి. మనకి ఇక్కడ చిన్న హోల్ ఉంది చూసారు కదా, ఇందులోంచి వాటర్ అనేది పోయినప్పుడు అందులో ఉండిపోద్దండి, ఆరదు. కాబట్టి మనకి త్వరగా తుప్పు పట్టే అవకాశం ఉంటుంది. అలాగే పైన కూడా పోసుకున్నట్టయితే గడక కూడా బాగుంటుంది. మన చిన్న బళ్ళకైనా పెద్ద బళ్ళకైనా సరే ఎక్కువగా తుప్పు పట్టే ఏదైతే ఈ బాటం అండి, మెయిన్ మిడిల్ బాటం. ఎందుకంటే ఇవి ఎవరు కూడా పాటించరు. ఇంజిన్ ఆయిల్ పోసుకుంటే కొన్ని రోజులు మాత్రం చిరాకుగా ఉంటుంది, 2-3 రోజులు. తర్వాత మనం తుడిచేసుకున్నట్టయితే ఏమీ అవ్వదు. ఈ గాడి చూసారు కదా, ఈ గాలిలో అందులో డస్ట్ వెళ్ళిపోయి ఉండిపోద్దండి. తర్వాత వాటర్ పడినప్పుడు లోపల లాగేసుకుంటుంది అనమాట, పీల్చేసుకుంటుంది. సో కాబట్టి కొంచెం తుప్పు పడే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం చేసుకునే జాగ్రత్తలండి. మనకి ఎవరో చెప్పరు, మనం తెలుసుకోవాలి. నేను మీకు చెప్పడానికి కారణం ఏంటంటే మీరు ఎవరో కూడా బాధపడడం నాకు ఇష్టం ఉండదు అనమాట. దానికోసం అయితే ఇది చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత ఎక్కువగా చిన్న బండికి అయితే ఇక్కడ కూడా పుచ్చిపోతుంటుంది. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ కూడా ఇంజిన్ ఆయిల్ పెట్టుకున్నట్టయితే మనకి డస్ట్ ఎక్కువ వెళ్ళిపోతే అస్తమానం ఎప్పుడైనా కుదరదు. మన 8 mm బోల్ట్ కింద ఫిట్టింగ్ అయితే ఉంది, అదైతే మనం రెంచ్ తిప్పేసుకొని తర్వాత ఇక్కడ కూడా ఇంజిన్ ఆయిల్ పెట్టుకోవచ్చు. చూడండి ఎలా ఇప్పుతాను, ఎలా పెడతాను అనేది. అందరూ కూడా తెలియదు, ఇది మామూలుగా అంటింపేమో అనుకుంటారు, కానీ ఫిట్టింగ్ అయితే ఉంది, బోల్ట్ ఫిట్టింగ్. ఇప్పుకొని మనం బిగించుకున్నట్టయితే అస్తమానం కూడా బేగా తుప్పు పట్టదండి. బండి కొనుక్కున్నాం కదా, అస్తమానం పెట్టుబడి పెట్టాలంటే చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సంపాదించేదే చాలా తక్కువ ఇన్కమ్, కాబట్టి అస్తమానం పెట్టుబడి పెట్టాలంటే ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి నేనైతే వీడియో చేయడం అయితే జరిగింది. చూసారు కదా, నేను ఒక 5 రోజులు అవుతుంది ఇప్పి. మొన్న సర్వీసింగ్ చేసినప్పుడు వాటర్ అయితే ఉండిపోయింది అందులో. నేనైతే వారానికి ఒకసారి ఇప్పుతాను, అయినా సరే చూడండి ఎలా అయిపోయిందో. చూడండి, ఇది కూడా కడిగేద్దాం ఒకసారి. మన వాటర్ అయితే ఉంది. మనం ఇంకోటి ఏంటంటే, మీరు పోయమన్నారని ఇంజిన్ ఆయిల్ పోసాను, ఆటో ఎక్కిన వాళ్ళు అందరూ చీరలు పాడైపోతున్నాయి అంటే నేనేం చేయలేను. ఎందుకంటే అది కూడా మనం చేసుకోవడంలో ఉంటుంది, తుడుచుకోవాలన్నమాట. ఆయిల్ పెట్టి సూరుకుంటే డస్ట్ అంతా పడేసి వాళ్ళ చీరలు అయితే పాడైపోతాయి, మన బట్టలు కూడా పాడైపోతాయి. సో మనం పెట్టిన తర్వాత తుడుచుకోవాలండి బండి. చూసారు కదా ఈ మెల్టింగ్లు ఎన్ని ఉన్నాయో. మెల్టింగ్లోకి వాటర్ పోయి ఏమవుతుందంటే తుప్పు పడేస్తుంది. సో కాబట్టి ఒకసారి చూడండి. కింద అయితే పర్వాలేదు, మనం మ్యాటీలు వేసుకుంటాం కాబట్టి పాడవదు. సైడ్లు పెట్టినప్పుడు మాత్రం కంపల్సరీ తుడిచేసుకోవాలి. ఎన్ని ఉన్నాయో చూసారు కదా గాళ్ళు. ఇవి చాలామంది తెలియని విషయం అన్నమాట. అంటే ఎవరో పట్టించుకోరు, ఒకవేళ తెలిసినా కానీ అదేంటి అన్నట్టు ఊరుకుంటారు. చూడండి, మనం ఎక్కడ ఆయిల్ పోసినా సరే గాడి అమ్మటే దిగుతుంది. తర్వాత ఈ మెల్టింగ్ ఉంది కదా, ఇది కూడా వెళ్ళిన కాడికి వెళ్తుంది, పోసుకోవడం మనం మంచిది అనమాట. ఇందులో పోస్తే ఏమీ లేదు, మనం ఇలాగ నెలకు ఒకసారి ఒక రోజు కేటాయించి బండి మాత్రం చూసుకున్నామంటే ఇదే బండి 10 సంవత్సరాలు అయినా సరే తుప్పు పట్టదు. ఈ గాలి చూడండి, ఒక్కో చోట చిన్నది ఉంటుంది, ఒక్కో చోట పెద్దది ఉంటుంది. వాటర్ పోయి ఉండిపోయిందంటే మన పరిస్థితి చూడండి ఎలా ఉంటుందో. ఇలాగ ఒక నెలకు ఒకసారి కానీ 2 నెలలకు ఒకసారి కానీ, అంటే బండి అస్తమానం కడిగి పని ఉండదు మనకి, తుడుచుకుంటే సరిపోద్ది. అస్తమానం కడిగేస్తుంటారు బండి శుక్రవారం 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 కడగక్కర్లేదు, ఇలా నీట్గా చూసుకుంటే చాలు.
ప్రతి ఒక్కరికి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, చాలామంది అందం కోసం మ్యాటీలు అయితే వేస్తారు. మ్యాట్ వేసిన తర్వాత దాన్ని అయితే తీసి తుడ్డం గట్రా ఉండదు అనమాట, క్లీన్ చేసుకోవడం ఉండదు. సో బద్దకించి అలా వదిలేయడం వల్ల అయితే వాటర్ అందులో ఉండిపోయి అస్సలు ఆరదండి మ్యాటి ఉండిపోవడం వల్ల. మనం ప్రతిరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకవేళ వర్షాకాలం అయితే నైటే మ్యాటి తీసుకుని లోపల పెట్టేసుకుని పొద్దున్నే వేసుకున్నారంటే ఆరిపోయి ఉంటుంది అనమాట బాటం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది చూస్తున్నాను బళ్ళు ఎక్కడన్నా టింకరింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ చూస్తుంటే ఇవన్నీ పుచ్చిపోతున్నాయి. అది వాళ్ళకి తెలియక అలా వదిలేయడం వల్ల అయితే పుచ్చిపోతున్నాయండి. మీరు పెట్టుబడి పెట్టడం అనేది సాధారణంగా మన ఆటో డ్రైవింగ్ చేసుకుంటే వచ్చేదే అడపా తడప వస్తే డబ్బులు, అది కూడా పెట్టుబడి రూపంలో పోయినంటే మనం ఏం చేయలేము. దానికోసం అయితే నేను ఆటో కంటెంట్ ఎంచుకున్నాను. మనకి వ్యూస్ తక్కువ వచ్చినా కానీ మన ఆటో డ్రైవర్లు అనే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలని అయితే నేను ఈ కంటెంట్ అయితే ఎంచుకున్నాను. నాకు చేయాలనుకుంటే లారీ కూడా చేసుకోవచ్చు, కానీ ఇది ఎందుకు చేసుకున్నానంటే మన ఆటో సోదరులు ఎక్కువ మంది ఉన్నారు, అందులోని ఆటో సోదరుల దగ్గర డబ్బులు అనేది ఉండదు. అందరూ కూడా నాకు తెలుసు కదా ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడతారు. సో కాబట్టి ఆటో కంటెంట్ చేయడం చేస్తున్నాను. అలాగే తక్కువ బడ్జెట్లో ఎక్కడ ఏ ఐటెం దొరుకుతుంది అనేది కూడా మీకైతే చెప్తున్నాను, కాబట్టి మీరు అర్థం చేసుకోండి. అలాగే మనం ఇదంతా చేయడం కోసం మనకైతే ఎంత ఖర్చు అవుదండి. ఇది 10 రూపాయలు ఈ క్యాన్ ఒకటి వచ్చేసి, ఎంటీ can. అలాగే మనం బైక్ షోరూమ్ అందరికీ కూడా బైక్ వాళ్ళు తెలుసు కదా, మెకానికర్స్ చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు. లేదంటే కనుక మనకి మంచి ఆయిల్ తీసి పెట్టమంటే లీటర్ వచ్చేసి 40 రూపాయలు కానీ 30 రూపాయలు కానీ తీసుకుంటారు ఇంజిన్ ఆయిల్. అదే బైకుల్లో తీసేసిన ఆయిల్ అనమాట అది ఇంజిన్ ఆయిల్. వాళ్ళు ఇంజిన్ ఆయిల్ మార్చుకున్నప్పుడు తీసిన ఆయిల్ మనకి ఇలా ఈ రూపాయలు వస్తే మనం పెట్టుకోవచ్చు. లేదు నా దగ్గర డబ్బులు ఉన్నాయంటే కొత్తగా ఇంజిన్ ఆయిల్ కొనుక్కొని తక్కువలో కూడా ఉంది, 200 వరకు ఉంది లీటర్, అది కూడా కొని పెట్టుకోవచ్చు. అదైతే ఇంత దరిద్రంగా అయిపోదు అనమాట, తుడుచుకొని పని ఉండదు. సో కాబట్టి ఇది మీకు తెలియజేయడానికి అయితే వీడియో తీశాను. అలాగే ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి. అలాగే చాలామంది అయితే లైక్ చేయట్లేదు, లైక్ కూడా చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి, మీకు ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.